పంటలు నష్టం జరిగితే పంటల బీమా వర్తిస్తుంది. రైతుగా గుర్తిస్తే కనీసం రైతు బీమా వర్తించేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల రైతుల ఆత్మహత్యలు ఆపేదానికి అవకాశం ఉంటుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విజయోత్సవాలు జరుపుకుంటున్నారు, కానీ ఆచరణలో మాత్రం ఏ ఒక్క చర్యని కౌలు రైతుల కోసం తీసుకోలేదు. అందుకని మా డిమాండ్, తక్షణం మీరు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా, ఆరు గ్యారంటీల్లో పెట్టిన విధంగా కౌలు రైతులని ఆదుకునేటువంటి దిశగా చర్యలు చేపట్టాలని చెప్పి కోరుతున్నాం. ప్రభుత్వం తక్షణం దిగి రావాలి, వీటి మీద చర్యలు చేపట్టాలి. లేకపోతే గనక ఇప్పుడు నాలుగో తేదీ నాడు శాంతియుతంగా ఒక ప్రజా దర్బారు నిర్వహిస్తాం, అదే రకంగా ధర్నా కార్యక్రమాన్ని కొనసాగిస్తాం. ప్రభుత్వం దిగి రాకపోతే గనక మా ఆందోళన పోరాటాల్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతంగా నిర్వహిస్తాం. జరిగే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం.